ఉంటుంది. అలాగే ప్రతి టూ మంత్స్ ఒక గ్రామసభ కండక్ట్ చేయాల్సి ఉంటుంది. మనం ఫిబ్రవరిలో ఫిఫ్టీన్త్ నాడు ఒక గ్రామసభ కండక్ట్ చేసినాం. నెక్స్ట్ ఏప్రిల్లో మరొక ఏప్రిల్ ఫోర్టీన్త్ మేబీ అంబేద్కర్.
ఇప్పటిదాకా సొంతంగా ఇళ్ళ ఇళ్ళ ట్యాక్స్ ఓన్గా కాకచ్చింది. దాని మీద ఇంతకుముందు కూడా ప్రస్తావించున్నాము, ఇప్పుడు కూడా మా పదవి కాలం అయిపోతున్నది, ఇంకా అదే అట్లనే కొనసాగుతుంది.
అవునవును అవును అయితే మనకు పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ వస్తే తప్ప మనకు ఆన్లైన్లో చేయడానికి.
ఉందా అంటే మేము ఏం చూపించాలి చూపెట్టాలి. ఇప్పుడు హౌస్ ట్యాక్స్ పోయిన వాళ్ళు అందరూ అదే మాట మాట్లాడుతున్నారు.
అవును, ఇది ఇప్పటి సమస్య కాదు. నేను వచ్చి ఇప్పుడు three and half four years అయితే దగ్గర దగ్గర. అప్పటి నుంచి కూడా తాతల పేరు మీద, తండ్రుల పేరు మీద
అమలైందాక వాళ్ళకు మనము జీపీ నుంచి టెక్స్ చేయలేము.
ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ G O అమలైంది మొన్న మన రీసెంట్లీ ఆర్డీఓ సార్ గారి దృష్టి ద్వారా మనం మేడం తహసీల్దార్ గారు ఉండే అప్పుడు దాని ప్రకారం మనం ఏం చేసినామంటే వాటికి ఒక సర్టిఫికేట్ ఇచ్చినాం. ఆ సర్టిఫికేట్ పట్టుకొని వాళ్ళు ఏం చేయాలంటే
వల్ల మనం సొంత వనరులను డెవలప్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి.
ఉన్నాయా?
కేవలం సెక్రటరీలు కానివ్వండి కానివ్వండి మీరు ఎంతసేపు సెవెన్ పర్సెంట్ వంద శాతం కావాలని మీరు వాళ్ళకి టార్గెట్ ఇవ్వడం.
ఇంకెవరికైనా ఏమైనా డౌట్ ఉంటే అడగండి.
సర్వసభ సమావేశానికి ముఖ్య అతిథిగా మన గౌరవ గారి అధ్యక్షతన మరియు ఈరోజు సమావేశానికి గౌరవ ఎంపీడీ గారు మరియు నాతోటి ఉన్న అధికారులు, మండల స్థాయి అధికారులు, జీపీ స్పెషల్ ఆఫీసర్స్, పత్రికా సోదరులందరూ కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా మనకు ఈ రెవెన్యూ శాఖ తరఫున పౌర సరఫరాల సమీక్ష యొక్క ఐటెం ఉంటుంది సార్ మనకు ఈ జనరల్ బాడీ మీటింగ్లో. ముఖ్యంగా మనకు బోధన్ మండలంలో మొత్తము ఫేర్ఫేర్ షాపులు చౌకధర దుకాణాలు యాభై ఏడు, మొత్తం కార్డుల సంఖ్య ఇరవై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై నాలుగు టోటల్ బీపీఎల్ కార్డ్స్ అంటే బిలో పావర్టీ లైన్ కార్డ్స్ ఉంటాయి. అందులో ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్ అంటే ఇరవై ఆరు వేల ఏడు వందల రెండు, ఏఎఫ్ఎస్ కార్డ్స్ అంటే అంత్యోదయ కార్డులు రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు, ఏఏపీ కార్డ్స్ అంటే అన్నపూర్ణ కార్డ్స్ ఇరవై ఆరు, టోటల్ ఇరవై తొమ్మిది వేల ఐదు వందల అరవై నాలుగు కార్డ్స్ మనకు బోధన్ మండలంలో మొత్తం యాభై ఏడు చౌక ధర అర్బన్ కానీ రూరల్ కానీ అన్ని గ్రామాల్లో కూడా మనకు పౌర సరఫరా ద్వారా నిత్యావసర సరుకులు పంపించడం జరుగుతుంది. అందులో భాగంగా ఎఫ్ఎస్సి కార్డ్స్కు ఐదు వేల యాభై మూడు వేల తొమ్మిది వందల నలభై క్వింటాలు మనకు ప్రతి నెల అలాట్మెంట్ ఉంది సార్. ఏఎఫ్ఎస్ కార్డ్స్కు తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు క్వింటాల్ అలాట్మెంట్ ఉంది. అన్నపూర్ణ కార్డ్స్కు రెండు వందల అరవై క్వింటాల్, టోటల్ అరవై నాలుగు వేల ఎనభై ఆరు క్వింటాల నలభై కిలోలు మనకు ప్రతి నెల ఈ యొక్క చౌకధర వర్తకుల ద్వారా, డీలర్ ద్వారా ప్రతి ఒక్క రేషన్ కార్డ్స్కు మనకు బియ్యం ఇవ్వడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనకు ఈ పౌర సమీక్షలో మొత్తము మనకు ఉన్న రేషన్ కార్డులలో కొన్ని మనకు ఈ డీలర్స్ వేకెన్సీ ఉన్నాయి. డీలర్స్ వేకెన్సీ కూడా మనము ఫిల్ చేయడానికి గౌరవ ఆర్డీఓ గారికి లెటర్ ద్వారా రాయడం జరిగింది. ఎందుకంటే కొన్ని అనారోగ్య సమస్యల వల్ల కొంత రిజైన్ చేయడం వల్ల నాలుగు షాపులు వేకెన్సీ ఉన్నాయి. మనకు నాలుగు షాపులు కూడా వేకెన్సీ ఫిల్ చేయమని చెప్పడం జరిగింది. ప్రభుత్వం నుంచి ఆదేశాలు రాగానే ఆ డీలర్స్ కూడా మనకు గవర్నమెంట్ ఇచ్చిన మార్గదర్శకాలు నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసి మనకు షా విలేజ్లో కూడా కొత్త రేషన్ షాపు ఏర్పాటు చేయడానికి కూడా అవకాశం ఉంది. దాని తర్వాత కొన్ని ఈ అడిషనల్ కౌంటర్స్ అంటే చౌక ధర దుకాణంలో కూడా వాళ్ళు నిత్యావసర సరుకులు తీసుకెళ్ళడానికి అబౌట్ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉన్నాయి కూడా కొన్ని ప్రపోజల్స్ వచ్చినాయి. అవి కూడా మనకు ఆర్డీఓ గారికి రాసినాం సార్. అవి కూడా అతి త్వరలో మనకు కౌంటర్స్ ఏర్పాటు చేయమని ఆదేశాలు రాగానే సంబంధిత డీలర్స్ కూడా అక్కడ కౌంటర్ ఏర్పాటు చేసి వాళ్ళ కార్డు వాళ్ళు కార్డుదారులు కూడా నిత్యావసర సరుకులు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మరియు మా శాఖ తరఫున ఈ పౌర సరఫరా సమీక్షలు ఇది ఒక ఐటెం ఉంటుంది. దీ దీంట్లో ఏమైనా సందేహాలు గౌరవ ఎంపీటీసీలు కానీ అధికారులు కానీ ఏమైనా సమస్యలు ఉంటే కూడా అడగాలని కోరుతున్నాం సార్. Thank you.
ఉందో ఎంపీఓ అందరికి కూడా అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఆఫీసర్లు అందరు కూడా ముప్పై ఎనిమిది గ్రామ పంచాయతీలలో మరి ఇంటింటికి ఎక్కడ కూడా నీటి పారుదల ఎక్కడ కూడా రాకుండా చూసుకోవాలి. అందరు కూడా ఇప్పుడు సర్పంచులు ఉంటే అందరు చూసుకునే వాళ్ళు. సర్పంచులు ఇప్పుడు వెళ్ళిపోయారు కాబట్టి మీకు ఇంకా మీరు ఉంటారు సార్లు. అందరు కూడా ఊళ్ళల్లో వెళ్ళి ఎక్కడ ఏ ప్రాబ్లం లేకుండా కూడా చూసుకోవాలని నేను ఆఫీసర్లకు కోరుకుంటున్నాను. మరి అందరు కూడా బాగా పనిచేసి బాగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.
యాభై తొమ్మిది కోట్ల రూపాయలను ఇప్పించమనేది జరిగింది ఈ సంవత్సరం లాస్ట్ ఏప్రిల్ నుంచి మార్చి ఫైనాన్షియల్ ఇయర్ లోపల. అదేవిధంగా శ్రీనిధికి సంబంధించి రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలను ఇప్పించమనేది జరిగింది ఈ సంవత్సరం లాస్ట్ ఏప్రిల్ నుంచి మార్చి ఫైనాన్షియల్ ఇయర్ లోపల. అదేవిధంగా శ్రీనిధికి సంబంధించి రెండు వందల.